Hi friends, ఈ thyroid problem is a biggest problem nowadays, <clears throat> okay? చాలా పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు ఎక్కువ మంది ఈ థైరాయిడ్తో సఫర్ అవుతున్నారు. బట్ జనాలకు తెలియదు, లైక్ థైరాయిడ్ మనం నార్మల్లీ కూడా క్యూర్ చేయొచ్చు. That is number one. Number two, thyroid ఎలా వస్తుంది మనకి, అది తెలియాలి. తెలిస్తేనే అప్పుడు మాత్రం ఏమవుతుందంటే, లైక్ మనం దానికి కేర్ఫుల్గా ఉంటాము అండ్ దానికి ట్రీట్మెంట్ చేయగలుగుతాం. సో అక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, this is one of the lifestyle disease అని మనం చెప్పవచ్చు. లైఫ్ స్టైల్ డిజీజ్లు ఇది ఒకటే. సో లైఫ్ స్టైల్ మారితే, ఈ టైప్ ప్రాబ్లం వచ్చినప్పుడు అగైన్ మీరు పాత లైఫ్ స్టైల్కి మీరు వచ్చేసారంటే, అగైన్ ఈ ప్రాబ్లమ్స్ మీకు పూర్తిగా తగ్గుతుంది. It is a very normal వేలో చెప్పడం జరుగుతుంది. అండ్ యాక్చువల్గా చూస్తే మనకు బ్రెయిన్లో there is a gland that is called pituitary gland. ఈ పిట్యూటరీ గ్లాండ్ నుంచి మనకు ఏమవుతుందంటే, ఒక టిఎస్హెచ్ అని ఒక కెమికల్ రిలీజ్ అవుతుంది. అండ్ ఈ కెమికల్ ఏం చేస్తాయంటే, it comes to the thyroid gland, okay? So ఈ థైరాయిడ్ గ్లాండ్కు వచ్చినప్పుడు యాక్చువల్లీ అక్కడ ఏమవుతుందంటే, ఈ టిఎస్హెచ్ ఎక్కడి నుంచి వచ్చిన టిఎస్హెచ్కు ఏం చేస్తాయంటే, అక్కడ ఈ మనకు ఈ థైరాయిడ్ గ్లాండ్ ఉంది కదా, ఇది ఏం చేస్తాయంటే దానికి టీ ఫోర్లు కన్వర్ట్ చేస్తాయి, ఓకే? ఆ తర్వాత ఏమవుతుందంటే, టీ ఫోర్లు కన్వర్ట్ అయిన తర్వాత it goes to the liver actually. So లీవర్లో ఏమవుతుందంటే, ఈ లీవర్ ఏం చేస్తాయంటే ఈ టీ ఫోర్కు టీ త్రీలు కన్వర్ట్ చేసేస్తాయి. సో ఆ తర్వాత ఏమవుతుందంటే మన బాడీ సక్రమంగా నడుస్తున్నాయి అన్నమాట. మన బాడీ నార్మల్గా ఈజీ వేలో మనకు జస్ట్ రన్ అవుతూనే ఉన్నాయి. సో ఇది ఎట్లా ఉందంటే, this a simple process. And ఈ టీ3 ఇన్ కేస్ మన బాడీలో లేకపోతే మనం ఈవెన్ ఒక్క రోజు కూడా మనిషి బ్రతకలేరు. Is so much of important hormone, okay? So మనం ఈ దీని గురించి ఇంపార్టెన్స్ చేయాలి. సో దీనికి కావాల్సింది ఏంటి? డైలీ బేసిస్లో మీరు వన్ అవర్ ఎక్సర్సైజ్ చేయండి. అండ్ డైలీ బేసిస్లో ఒక పిడికిలు ధనియా తీసుకోండి, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని మీరు టూ టైమ్స్ తాగండి. బాయిల్ చేసి తాగాలి కషాయం, ధనియా కషాయం morning and evening before food మీరు తాగాలి, ఓకే? అండ్ డైలీ బేసిస్లో వన్ అవర్ ఖచ్చితంగా స్ట్రెచింగ్ అండ్ బెండింగ్ ఎక్సర్సైజ్ మీరు చేశారంటే, it will take around one year. ఈ వన్ ఇయర్లో మీకు 100 టు 100% మీకు again it will come to the normal, okay? Apart from that, we have some natural medicines also. If you want, you can come and collect it from me. So thank you, thank you for.